జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతిపై స్పందించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సోదరుడు మృదు స్వభావి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఈరోజు ఉదయం మృతి చెందడం చాలా బాధాకరం మంచి నాయకుణ్ణి కోల్పోయామని కేటీఆర్ అన్నారు కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు మహాప్రస్థానంలో ఇవాళ సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల మధ్య అంత్యక్రియలు జరగనున్నాయి ఇక్కడి నుండి ర్యాలీగా అంతిమ యాత్ర ప్రారంభం అందరూ సహకరించాలని కేటీఆర్ కోరారు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హైదరాబాద్ జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సీనియర్ శాసన సభ్యులు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి వరుసగా మూడు సార్లు శాసనసభ్యుడిగా గెలుపొందడమే కాకుండా హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఒక ప్రముఖ పాత్ర పోషించిన మృదు స్వభావి మా సోదరుడు శ్రీ మాగంటి గోపీనాథ్ గారు గత కొద్ది కాలంగా అస్వస్థతగా ఉన్న విషయం మీ అందరికి కూడా తెలిసిందే ఇవాళ ఉదయం వారు హాస్పిటల్లో మరి మృతి చెందిన విషయం కూడా మాకు ఉదయమే డాక్టర్ల ద్వారా తెలిసింది నిజంగా ఇది బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఇక్కడ ఉన్న అందరితో కలివిడిగా ఉండే ఒక నాయకుడిని కోల్పోవడం అనేది అందరికీ కూడా తీవ్రమైన ఆవేదనని తీవ్రమైన బాధని కలిగిస్తున్న సందర్భం మీడియాని అదేవిధంగా మిగతా మా కార్యకర్తల్ని కూడా కోరేది ఈరోజు వాళ్ళ గోపీనాథ్ గారి కుటుంబ సభ్యుల ఆలోచన మేరకు ఈరోజే అంత్యక్రియలు అంతిమ సంస్కారాలు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల కోరిక మేరకు మరి ముందుకు పోతున్నాము మధ్యాహ్నం నాలుగున్నర నుంచి రాహుకాలం వస్తుందని చెప్తున్నారు కాబట్టి ఆ రాహుకాలం కంటే ముందే అంతిమ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కుటుంబ సభ్యుల కోరిక మేరకి జుబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల మధ్యన ఈ కార్యక్రమం పూర్తవుతుంది ఎవరైనా కార్యకర్తలు కానీ నాయకులు కానీ మిగతా వారి అభిమానులు కానీ చివరిసారి వారికి నివాళులు అర్పించాలి అంటే వారు ఇక్కడ వారి కుటుంబ సభ్యుల్ని కలవడానికి అదేవిధంగా వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వారి స్వగృహం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది తర్వాత ఇక్కడి నుంచి మురేగింపుగా బయలుదేరి స్ట్రైట్గా మహాప్రస్థానానికి వెళ్ళి నాలుగు గంటల లోపల రావుకాలం రాకముందే కార్యక్రమాలు చేయాలని వారి కుటుంబ సభ్యులు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగా ముందుకు పోతాం మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని మీడియా కూడా సహకరించాలని దయచేసి దయచేసి సహకరించాలని చెప్పి కోరుతూ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ఇప్పుడే చెప్పింది వారికి కూడా ధన్యవాదాలు మరి ఈ అంతిమ కార్యక్రమాలన్నీ కూడా గౌరవప్రదంగా జరిగే విధంగా దయచేసి వచ్చిన వారికి ఇబ్బంది పెట్టకుండా అందరం కూడా సహకరిద్దామని చెప్పి కోరుతూ ఇక్కడ స్థలం కూడా తక్కువ ఉంది అందుకే కొద్దిగా వచ్చిపోయే వాళ్ళకి వచ్చిపోయే వీఏపీలకు కూడా మనం కొద్దిగా వారికి సమయం ఇచ్చి వారికి మార్గం కూడా చేసే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ జోహార్ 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 మాగంటి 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 గోపీనాథ్ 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 గారు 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 హాయ్ ఎవరీవన్ నేను మీ పావని ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ హాయ్ ఐ యామ్ జ్యోతి సింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ ఛానల్ అందరికీ నమస్కారం నా పేరు సంబిత్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ థాంక్యూ